వివాహ విషయంలో ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి కూడా ఆలస్యం జరుగుతూ ఉందనుకోండి, మనం చేయాల్సినటువంటి పరిహారం ముందు పరిహారం కన్నా కూడా వివాహం ఎందుకు ఆలస్యం జరుగుతుంది, కారణాలు అనేకం. ఉద్యోగం వచ్చిన తర్వాత చేసుకుందాంలే అని చెప్పేసి ప్రతి ఒక్కరు, అది వాస్తవమే. ముందు ఉద్యోగం కావాలి స్థిరపడడానికి, సంసారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, సంసారాన్ని పోషించడానికి, లేదా వచ్చినటువంటి జీవిత భాగస్వామిని పోషించాలి. కాబట్టి ఉద్యోగం అనేది పురుష లక్షణం, లేదా వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఏదైనా సరే పురుష లక్షణం. కాబట్టి ముందుగా ఉద్యోగ విషయంలోనూ మనం ఆలోచన చేస్తూ ఉద్యోగం వచ్చిన తర్వాత చేసుకుందాము, లేదంటే కొంతమంది మనం కాస్త సెటిల్ స్థిరపడిన తర్వాత చేసుకుందాము అనే ఆలోచనలు అని వాళ్ళు వాళ్ళు అనుకుంటూ ఉంటారు. దీనికే ఒక సామెత ఉంది, కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదు అన్న మన యొక్క సామెత కింద అది వివాహ యోగం అన్నది చాలా ముఖ్యమైన విషయం. వివాహ యోగం అనేది అది తొందరగా అయిపోయే అవకాశము ఉందన్నమాట. దాన్నే గురుబలం కూడా అని అంటాం. వాస్తవంగా గురుబలం వివాహానికే కాకుండా మనం అనుకున్న ప్రతి పని నెరవేరడానికి ఈ యొక్క గురుబలం అనేది ఎంతో అవసరం, అది ఉపయోగపడుతుంది కూడా. మనం తలిచినదల్లా నెరవేరుతుంది. వివాహం అనుకుంటే వివాహం, ఉద్యోగం అనుకుంటే ఉద్యోగం, అలాగే మనం ఏది మనసులో తలుచుకుంటూ ఉంటే అది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని గురుబలము అని అంటాం. ఎవరికైనా సరే మగవాళ్ళకి ఇరవై ఐదు సంవత్సరాలకి వివాహమైందంటే అది శుభప్రదం. అలాగే అమ్మాయిలకి అయితే ఇరవై ఇరవై ఒకటి ఇలా కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు లోపు వివాహమైందంటే అది శుభప్రదమే. ఏమిటి అంటే సమయానుకూలంగా మన అవసరాన్ని బట్టి, మన కోరికలను బట్టి వివాహం కావడం కానీ, అలాగే వివాహం అయిన తర్వాత కూడా మన శరీర తత్వాన్ని బట్టి మనకు సంతాన ప్రాప్తి కలగడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అలా కాకుండా ముప్పై ఐదేళ్లకి నలభై ఏళ్ళకి వివాహం చేసుకోవడం అనేది మామూలుగా అది ఎవరికైనా వివాహం కుదిరితే తొందరగానే చేసుకుంటారు. కానీ ముప్పై ఐదు పైబడి నలభై వరకు సాగింది అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ జాతక రీత్యా వాళ్ళ పుట్టినటువంటి సమయాన్ని బట్టి బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నట్టుగా వాళ్ళ పుట్టిన సమయం బ్యాడ్ టైమా గుడ్ టైమా. ఇక్కడ బ్యాడ్ టైం అంటే ఏమిటి అంటే వాళ్ళ జాతక చక్ర ప్రకారంగా పుట్టిన సమయాన్ని బట్టి లగ్నంలో కుజుడున్నాడు అనుకోండి, అది ఆలస్య వివాహం జరుగుతుంది. అలాగే ఇదే కాకుండా ఏడో ఇంట కుజుడున్నాడు అనుకోండి, అది ఆలస్య వివాహమే జరుగుతుంది.
ఈ రెండిట్లో కూడా ప్రధానంగా లగ్నంలోనూ లేదా ఏడో ఇంట్లోనూ కుజుడు ఉన్నా, లేదంటే అష్టమ స్థానం అంటే ఎనిమిదవ స్థానంలో కూడా కుజుడు ఉన్న వివాహ విషయంలో ఆలస్యం జరిగే అవకాశం ఉంది. ఇక్కడ కుజుడు ఒకటే ప్రభావితుడా అంటే ఆ కుజుడు కుజుడితో మనకు శని కానీ, లేదంటే రాహు కానీ, లేదా కేతు కానీ, లేదంటే బుధుడు కానీ, ఈ నాలుగు గ్రహాలలో ఏ ఒక్కొక్కరు కలిస్తే ఒక్కొక్క ఒక్కొక్క ప్రభావితం ఉంటుంది. లేదు కుజుడే కలవలేదు, ఏడో ఇంట శని ఉన్నాడనుకోండి, అది ఇంకా ఆలస్య వివాహమే. ఆ కు ఆ శనితో కుజుని దృష్టి ఉన్నా లేదా కుజునికి శని దృష్టి ఉన్నా కూడా అసలు వివాహమే కాకుండా పోయే అవకాశం కూడా ఉంది.